హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేనండి మీ వెంకటరత్నం గారిని. నేను చాలా బాగున్నాను, మీరు చాలా బాగుంటారని భావిస్తున్నాను. మరి అందరూ చల్లగా ఉండాలి, అందులో నేను ఉండాలి కదా, ఇలా అనుకుంటాం. మరి శతక పద్యాలు చెప్తున్నాను. శతక పద్యాలు కూడా వాటికి తగినట్టుగా బొమ్మలేసి అన్నీ ఇవ్వటం జరుగుతుంది. ఒక్కొక్క పద్యమే చక్కగా నేర్చుకుని పిల్లలకి చెప్తే దానిలో ఉన్న విలువేంటో మనకు అర్థమైద్ది. తర్వాత మనం వేరే వాళ్ళకి చెప్తాం. మరి ఇక్కడ శతక పద్యాల్లో భాగంగా ఈరోజు ఒక అద్భుత పద్యాన్ని మీకు చెప్పబోతున్నా. మీరు తమ్నేలు చూసి ఉంటారు, వీడియో ఆన్ చేయగానే ఆ అద్భుత వ్యక్తి మీకు తెలుస్తూ ఉంటారు. ఆ గురించి చెప్తాను. ఆ వ్యక్తి గురించి చెప్పేటప్పుడు ముందు కవిగారు మనకి ఏది ఇచ్చారు, ఆ కవిగారు ఇచ్చిన ఆ పద్యం ఏంటి, దాని గురించి ముందు తెలుసుకుందాము. బోర్డు మీద రాశాను చూడండి. ఇది గుమ్మన్న గారి లక్ష్మణ లక్ష్మీ నరసింహ శర్మ గారు ఒక పద్యాన్ని ఇచ్చారు మనకి. చాలా ముఖ్యమైన పద్యం ఇది. ఇది ఆయన 300కు పైగా అవధానాలు చేశాడు. శతకాలు మనం చాలా నేర్చుకుంటున్నాము. ఇంతకుముందు మనం చిన్నప్పుడు నేర్చుకునే చిన్న చిన్న శతకాలు కాకుండా కొత్త శతకాలు దీంట్లో పరిచయం అవుతున్నాయని ఇంతకుముందే మీకు మనవి చేశాను. అదేవిధంగా ఇక్కడ ఈ శతకాలు ఏం చెప్తున్నాయి, పద్యంలోకి వెళ్తే తెలుస్తుంది ఏం చెప్తున్నాయి, అసలు ఇది ఎంతవరకు మనకి అనుసరణీయము, ఎవరి గురించి తెలుసుకోవాలి. గుమ్మన్న గారి లక్ష్మీ నరసింహ శర్మ మనకు ఒక పద్యాన్ని ఇచ్చారండి. ఆయన 300కు పైగా అవధానాలు చేశారు. ఆ కవిగారి గురించి చెప్పాలంటే ఇంకా చాలా ఉంది. ఇంతకుముందు మీకు కవి పరిచయంలో పూర్వం చెప్పాను, అయినా తర్వాత కూడా చెబుతా. ముఖ్యంగా ముందు పద్యాన్ని ఇచ్చారు కాబట్టి మనకి పద్యం వివరించడమే లక్షణం కాబట్టి పద్యాన్ని గురించి తెలుసుకుందాము. ఇప్పుడు చూడండి, ఇక్కడ బోర్డు మీద పద్యాన్ని రాశాను. ఈ పద్యం చూడండి. ఘనుడవ్వాడగు నేడు త్యాగమయ దీక్షంబూని సర్వం సహా జన దైన్య స్థితి బోనడించి సకల సాపేశ ఆనంద జీవన సంరంభము పెంచి దేశ జననీ ప్రాశస్త్యమున్ పంచునో అనిదం పూర్వ యశస్వి ఆతడగునన్నా విశ్వనాథేశ్వరా. విశ్వనాథేశ్వరా, విశ్వనాథుడు, కాశీ విశ్వనాథుడు. శివుడికి చాలా పేర్లు ఉన్నాయండి. ఆ పేర్లలో భక్తులు వాళ్ళకి ఇష్టమైన విధంగా చాలా రకాలుగా పిలుచుకుంటారు. మరి కన్నతల్లి కూడా బిడ్డల్ని ముద్దు పేర్లతోటి పిలుస్తూ ఉంటుంది. అసలు పేర్లు తర్వాత పెళ్ళిళ్ళప్పుడు లేకపోతే రిజిస్టర్లోనో తెలుస్తూ ఉంటాయి. మరి ముద్దు పేర్లు మన శివయ్య గారికి కూడా ఉన్నాయి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. ఆ ప్రాంతాన్ని బట్టి ఆ పేర్లు పిలవటం అలవాటు. ఇక్కడ విశ్వనాథేశ్వర, విశ్వనాథుడు, కాశీ విశ్వనాథుడా లేకపోతే భీమేశ్వర విశ్వనాథుడా, ద్రాక్షారామమా, తర్వాత మీరే చెప్పాలి, నేను చెప్తాను. ఇప్పుడు ఇక్కడ ఎక్కడి నుంచి తీసుకున్నారు? విశ్వనాథేశ్వర శతకము. ఇదే మకుటము. ఈ మకుటాన్ని ఈ కవి ఒక పదంలో ఉపయోగించారు. విశ్వనాథేశ్వర శతకము, కవి గుమ్మనగారి లక్ష్మీ నరసింహ శర్మ. ఈయన గొప్పతనం ఏంటంటే 300కు పైగా అవధానాలు రచించాడు. అవధానాలు అంటే ఏంటి, అవి ఎలా ప్రాశస్త్యాన్ని పొందినాయి, ఈయన 300కు పైగా అవధానాలు ఎలా రచన చేశారు, తర్వాత వివరంగా తెలుసుకొని ఇప్పుడు తెలుసుకుందాము. ముందు పద్యాన్ని గురించి ఒక్కసారి కొంచెం భావం తెలుసుకుందాం. తెలుసుకున్నాక వివరణకు వెళ్దాం. ఎప్పుడైనా ముందు భావాన్ని తెలుసుకోవాలి. అనిదం పూర్వ యశస్వి, ఖచ్చితంగా కీర్తివంతుడవుతాడు. ఇంతకు ముందు అనిదం పూర్వ, ఇంతకు ముందు లేనటువంటి యశస్వి కీర్తిమంతుడు అవుతాడు, అతడు అవుతాడు. ఎవరతను? ఇంతకు ముందు లేనట్టు ఎవరికి సాటి పోటీ రానటువంటి గొప్ప కీర్తిమంతుడు అవుతాడు. ఎవరు ఆ కీర్తిమంతుడు తెలుసుకుందామా? ఆ కీర్తిమంతుడు ఎవరంటే కొన్ని మంచి పనులు చేయాలి, చేస్తేనే కీర్తిమంతుడు అంటారు. ఊరికినే పేరు రావాలంటే రావు కదా, ఊరికినే బిరుదులు రావాలంటే వస్తాయా? రావు కదా. మరి ఆ అనిదం పూర్వ యశస్వి ఎవరు ఏమి చేస్తే అలా అవుతాడో చూద్దామా? ఘనుడవ్వాడగు, గొప్పవాడు అతను అవుతాడు. ఎలా అవుతాడంట? నేడు త్యాగమయ దీక్షంబూని, త్యాగమయ దీక్షంబూని, త్యాగంతో కలిపిన దీక్షని, త్యాగమయ దీక్షంబూని. దీక్ష అంటే ఏంటి తెలుసా? దీక్ష తీసుకోవాలి. ఏం దీక్ష తీసుకోవాలి? అయ్యప్ప స్వామి దీక్ష తీసుకుంటారు 40 రోజులు అని చెప్పి. ఇంకా అమ్మవారి దీక్ష తీసుకుంటారు భవానీమాల ధరించి, అది దీక్షే. మరి ఇంకా మీకు తెలుసుంటే సాయిబాబా బాబా భక్తులు ఉంటారు, వాళ్ళు దీక్ష తీసుకుంటారు. దీక్ష అంటే ఒక విషయాన్ని గురించి అదే విషయాన్ని 40 ఎక్కువ రోజుల పాటు చేస్తే దాన్ని దీక్ష అంటారు. అలా దీక్ష బూని, ఎలా దీక్ష బూనాలి? త్యాగమయ, త్యాగం చేయాలి, మొత్తాన్ని వదిలివేసేయాలి. వదిలివేసేయటం అంటే తనకున్న సిరి సంపదలను కానీ, భార్యా బిడ్డలను కానీ, లేకపోతే కుటుంబ బాధ్యతలను కానీ, సంసార బంధాలను కానీ వాటన్నిటినీ వదిలేయాలి. ఎవరు వదిలేస్తారు? అందరు వదిలేస్తారా? వదిలేయరు కదా. మరి ఎవరు వదిలేస్తారంటే కొంతమంది ఉంటారు వదిలేసేవాళ్ళు, ఉండరా మన చుట్టుపక్కల? మీకు ఉదాహరణగా చెప్తా. అలా త్యాగమయి అంటే త్యాగం చేయాలి. త్యాగం చేయటం అంటే ఇచ్చివేయటం, వదిలివేయటం. అలా చేసి దీక్ష భూని, దేనికోసం దీక్ష బూనాలి? సర్వం సహా అన్నీ కూడా దీక్ష భూని జన దైన్య స్థితి, జనుల యొక్క దైన్య స్థితి, దీనస్థితి నుండి జనుల దీనస్థితిని బోనడించి జనుల యొక్క ఎవరైతే దుఃఖంలో ఉన్నారో వాళ్ళ దుఃఖాన్ని నివారించటం కోసమని ఆ దీక్షను పూనాలి. సకల ఆశాపేశ ఆనంద జీవన సంరంభము పెంచి, సకల అందరి యొక్క ఆశాపేశ ఆనంద జీవనము, అందరూ ఏ విధంగా అయితే ఆనందపడతారో ఆ విధంగా వాళ్ళకి ఆనందం అందే విధంగా ప్రయత్నం చేయటానికి పూనుకోవాలి. అందరి ఆనందానికి కారకుడు కావాలి. అలా కారకుడు కావటానికి దీక్షను పూనుకోవాలి. ఎవరి ఆనందము? జనుల యొక్క దీనస్థితిని పోగొట్టి, అంటే జనుల యొక్క దైన్యస్థితిని, దైన్యస్థితి అంటే ఏంటి? ఇబ్బందుల్లో ఉండటం కానీ, కష్టాల్లో ఉండటం కానీ, దుఃఖాల్లో ఉండటం కానీ, అలాంటి ఆ స్థితిని పోగొట్టి వాళ్ళకి ఆనందకరమైన జీవితాన్ని ఇవ్వటానికి ఎవరైతే సిద్ధపడతారో, ఎవరైతే దీక్ష పూనుతారో, ఎవరైతే వాళ్ళకు ఉన్న సర్వస్వాన్ని వదిలివేస్తారో వాళ్ళు గొప్పవాళ్ళు అంటారు. ఇంకా ఏం చేయాలంట? జీవన సంరంభము పెంచి, జనుల యొక్క ఆ ఉత్సాహాన్ని పెంచి, వాళ్ళ యొక్క ఆనందాన్ని పెంచి, దేశ జననీ ప్రాశస్త్యము, దేశము యొక్క భరతమాత యొక్క ప్రాశస్త్యమును, గొప్పతనాన్ని పంచులో. దేశం యొక్క గొప్పతనాన్ని పంచటం అంటే, గొప్పతనాన్ని పంచటం అంటే, పెంచటం అంటే గొప్పతనాన్ని ఎక్కువ చేయటం. మరి పంచటం అంటే ఇతర దేశాలకి మన యొక్క దేశం యొక్క కీర్తి ప్రతిష్టలను వ్యాపింప చేయటము, విద్య ద్వారా కానీ, లేకపోతే ఇంకొక పరికరాల ద్వారా కానీ, లేకపోతే తయారీ విధానంలో కానీ, లేకపోతే ఇంకా సైన్స్ ఇలాంటి కనిపెట్టే శాస్త్రవేత్తల్ని తయారు చేసే విధానంలో కానీ, ఏ విధానంలో అయినా సరే దేశానికి గొప్ప పేరు ప్రతిష్టలను తీసుకొచ్చి ఆ పేరు ప్రతిష్టలు ఇతర దేశాలకు పంచటము, అది జననీ ప్రాశస్త్యమున్ పంచునో, పంచాలి, పంచునో పంచుతారు. అతడు అనిదం పూర్వ యశస్వి, ఖచ్చితంగా అలాంటి వాడు ఇంతకు ముందు లేడు. అనిదం పూర్వము, పూర్వము ఇంతకు ముందు లేడు, ఇప్పుడే ఉన్నాడు. ఇతని మాత్రమే, అతనునే ఏమనొచ్చు? యశస్వి, కీర్తి, యశస్వి అంటే కీర్తివంతుడు అవుతాడు. అతడగునన్నా అతడు, అతడిని యశస్వి అనవచ్చు. ఎవరైనా యశస్వి కీర్తిమంతుడు అంటారు అంటే ఈ పద్యం యొక్క సారాంశం మొత్తం చెప్పుకోవాలి. ఎవరైతే దేశ గొప్పతనాన్ని ఇతర దేశాలకి పంచటానికి, మన కీర్తి ప్రతిష్టలు పెంచటానికి ప్రయత్నం చేస్తారు, దేశంలో ఉన్న ప్రజల యొక్క దైన్యస్థితిని, దుఃఖాన్ని, బాధలను పోగొట్టడానికి పూనుకుంటారు, వాళ్ళకి జీవితం మీద ఆనందాన్ని కల్పిస్తారు, అందరి ఆనందానికి కారణమైన పనులు చేస్తారు.
దానికోసం దీక్ష భూని తన సర్వస్వాన్ని త్యాగం చేసి దేశం కోసం ప్రజల కోసం ముందుకొచ్చి ప్రజల సుఖమే నా సుఖమని ఉంటారు. అలాంటి వాళ్ళని ఖచ్చితంగా కీర్తిమంతులు అవుతారు. అలాంటి వాళ్ళని మాత్రమే కీర్తివంతులు అంటారు. మిగిలిన వాళ్ళని ఎవరి పనులు వాళ్ళు చూసుకొని, ఎవరి సంపద వాళ్ళు చూసుకొని, ఎవరి గురించి వాళ్ళే ఆలోచిస్తే వాళ్ళని ఏమంటారు? వాళ్ళు స్వార్థపరులు. తన గురించి స్వార్థం అంటే తప్పు కాదండి, ఇది స్వార్థం అంటే మంచి మాటే. తన గురించి తను ఆలోచించుకోవటం, ప్రక్కవారి గురించి మనకెందుకు, మన గురించి మనం ఆలోచించు, దాన్ని స్వార్థం అంటారు. ఇతరుల కోసం ఎవరైతే కష్టపడతారో వాళ్ళని కీర్తివంతులు అవుతారు అని చెప్పి గుమ్మన్న గారు లక్ష్మీ నరసింహ శర్మ గారు చాలా బాగా చక్కగా వర్ణించి చెప్పారండి. ఇది దీనికి అర్థం. అయితే మీకు ఒక సందేహం రావచ్చు, ఇంత మంచి లక్షణాలు కలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటారా, ఉన్నారా, ఇంతకు ముందు ఉన్నారా, ఇప్పుడు ఉండారా అంటే ఉంటారు. ప్రతి యుగంలో కూడా వస్తూనే ఉంటారు, వెళుతూనే ఉంటారు, మంచి పనులు చేస్తూనే ఉంటారు. ఈ పద్యానికి తగిన విధంగా వాళ్ళ జీవితాన్ని మార్చుకొని ప్రజల కోసం చేసిన వాళ్ళు మన దేశ చరిత్రలో కోకొల్లలుగా ఉన్నారు. రామాయణంలో, భారతంలో, భాగవతంలో, తర్వాత దేశ చరిత్రలో, తర్వాత మామూలు పురాణాల్లో, గ్రంథాలలో చాలా మంది గొప్ప వ్యక్తులను మనం చూస్తూనే ఉంటాము. అంటే ప్రస్తుత కాలంలో ఉన్న వాళ్ళని చూస్తున్నాము. ఉదాహరణగా చెప్తాను. ముందైతే మనకి ఒక అద్భుతమైన వ్యక్తిని పరిచయం చేస్తున్నా, మీరు చూసే ఉంటారు. చూడండి, అద్భుతమైన తేజస్సు. ఆయన గురించి రాత్రి నేను కవిత్వం రాసుకున్నా, నేనే రాసుకున్నా స్వయంగా. ఇది నేను చెప్తా చూడండి. 6 అడుగుల దివ్యమంగళ స్వరూపం, అద్భుత తేజస్సు, ముఖవర్చస్సు, ప్రస్ఫుటమైన గంభీరమైన కంఠం, మృదు మధురమైన చిరునవ్వు, ఆర్ద్రమైన మనస్సు, జ్యోతులు, విజ్ఞాన జ్యోతులు ఆ కళ్ళు కాదు, దేశ ప్రగతికి వాకిళ్ళు. కృషికి ప్రయత్నానికి రూపం వస్తే అదే అదే మన ఆనందుడు వివేకానందుడు. సింహనాదం లాంటి గంభీర వాక్చాతుర్యం, ఎంత పొగిడినా తనివి తీరని మహా మనిషి శ్రీరామచంద్రుని చూసి, శ్రీరామచంద్రుని 30 సంవత్సరాల శ్రీరామచంద్రుని లాంటి మూర్తిమత్వము, శ్రీరామచంద్రుడు సాక్షాత్తుగా సాక్షాత్కరిస్తే మనకి ఎలా అనిపిస్తుందో అలాగే ఈ పై చెప్పిన లక్షణాలతో కూడిన ధీర గంభీరమైన 6 అడుగుల ఆజానుబాహుడు, ప్రస్ఫుటమైన తేజస్సు కలిగిన వాడు, విజ్ఞాన జ్యోతుల్లో లాంటి కళ్ళు వెదజల్లే విజ్ఞాన గుళికలు, ఆ మృదు మధురమైన చిరునవ్వు, ఆర్ద్రమైన మనస్సు, గంభీరమైన సింహనాదం లాంటి ఆ వాక్చాతుర్యము కలగలిపి మన ఆనందుడు వివేకానందుడు. శ్రీరామచంద్రుడు నిజంగా రామాయణంలో మనం చూసాము, వింటున్నాము కథల ద్వారా, పురాణాల ద్వారా, గ్రంథాల ద్వారా. కానీ మనం మనకన్నా ముందు తరాల వాళ్ళు వివేకానందుడిని చూశారు. ఆ వివేకానంద చక్రవర్తి అంటా నేను, వివేకానంద చక్రవర్తి. కానీ సన్యసించాడు. ఎందుకు సన్యసించాడంటే ఇప్పుడు మన పద్యంలో చెప్పుకున్నాం. సన్యాసి జీవనాన్ని ఎందుకు అవలంబించాడు అంటే తన కోసమా, స్వార్థమా? తన కోసం అంటేనే స్వార్థం. తనకి డబ్బు ఆశించి చేశాడా, లేకపోతే పేరు ఆశించి చేశాడా, లేకపోతే తన కుటుంబం పేరు ప్రఖ్యాతులు పెంచాలని చేశాడా? ఎందుకు చేశాడో ఒక్కసారి వివేకానందుడి గురించి మనం తెలుసుకుందాము. ఆయన గురించి తెలుసుకునే ముందు కొన్ని ముఖ్య విషయాలు చూద్దాం. మన వివేకానందుడి గురించి మరి తెలుసుకుందామా? ఇలాంటి భావానికి తగిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే వివేకానందుడు. వివేకానందుడు గురించి తెలియని వాళ్ళు కానీ చెప్పని పుస్తకాలు కానీ లేవు. నేడు యువతకి స్ఫూర్తినిచ్చేవాళ్ళు ఎవరు అంటే వివేకానందుడే. అమెరికాలో మన పేరు ప్రఖ్యాతులు మారుమోగేటట్టు చేశాడు అంటే వివేకానందుడే. కఠిన దీక్షను బూని సన్యాసి జీవితాన్ని అవలంబించి 30 సంవత్సరాల జీవితంలో కఠిన బ్రహ్మచర్యాన్ని ఆచరించి తను కావాలని సమాధి స్థితికెళ్ళి మరణాన్ని ఆహ్వానించిన ధీర గంభీరుడు ఎవరంటే వివేకానంద స్వామి. ఈ వివేకానంద స్వామి ముందు నరేంద్రుడు, మీకు తెలుసు, శ్రీ రామకృష్ణ పరమహంస శిష్యుడు. ఇప్పుడు మనకి రామకృష్ణ పరమహంస పేరు మీదుగా మఠాలు చాలా ఉన్నాయి, రామకృష్ణ మిషనరీ అని చాలా ఉన్నాయి, భగవద్గీత శ్లోకాలు కానీ హిందూ మత వ్యాప్తికి వాళ్ళు కోకొల్లలుగా ప్రయత్నాలు చేస్తున్నారు, చేశారు కూడా. మరి వివేకానందుడిని గురించి ఎందుకు చెప్పుకున్నాము? మిగిలిన వాళ్ళు లేరా అంటే ఉన్నారు. దేశానికి గురించి ప్రయత్నం చేసిన వాళ్ళు, ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు, సుభాష్ చంద్రబోస్ లాంటి గొప్ప వ్యక్తులు, భగత్ సింగ్ లాంటి గొప్ప వ్యక్తులు, చారిత్రక వ్యక్తులను చూస్తాము. శ్రీరామచంద్రమూర్తి లాంటి ఆ గొప్ప వ్యక్తి తండ్రి మాటకి అరణ్యానికి వెళ్ళి కష్టాలు పడి ప్రజల కష్టము ప్రజల సుఖమే తన సుఖమని భావించి ప్రజలందరికీ ఆదర్శంగా చూసిన శ్రీరామచంద్రుడిని పురాణాల్లో చూస్తాము. కానీ ప్రత్యక్షంగా మనం చూడాలంటే నరేంద్రుడు అంటే వివేకానందుడు. తర్వాత సన్యసించిన తర్వాత ఇచ్చిన పేరు వివేకానందుడు. వివేకానందుడి గురించి ఈరోజు ఎందుకు ఇంతగా చెప్పుకోవాలంటే కేవలం సన్యసించిన వాళ్ళు దేశంలో చాలా మంది ఉన్నారు, వాళ్ళ గురించి మరి చెప్పుకోవట్లా. సన్యసించిన తరువాత మన దేశ ప్రతిష్టను, కీర్తి ప్రతిష్టలను తారాస్థాయికి తీసుకెళ్ళటానికి అమెరికా వెళ్ళాడు. నిష్ఠాగరిష్టమైన జీవితాన్ని అవలంబించాడు. సన్యసించిన వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళు ఎక్కడా వండుకోవటానికి వీల్లేదు. ఎవరైనా పెడితే ఏ తల్లైనా దయదలిచి భిక్ష సమర్పిస్తే ఆ రోజు భుజిస్తారు, లేకపోతే అలాగే ఉంటారు. అలాంటి కఠినమైన పరీక్షలను ఎన్నో ఎదుర్కొని కూడా తన నిష్ఠాగరిష్టమైన జీవితాన్ని వదిలిపెట్టలేదు. ఆ సన్యాసి జీవితంలోకి రాకముందు తల్లి కోరిందంట, నీవు సన్యసించి వెళ్ళిపోతున్నావు, కుటుంబ బాధ్యతలను తప్పించుకుంటున్నావు, నేను కావాలని నిన్ను ఇంత పెంచి పెద్ద చేసి గొప్పవాడిని చేస్తే నన్ను వదిలిపెట్టిపోతున్నావంటే, అమ్మా ఎక్కడికి వెళ్ళినా కూడా నీ రుణం తీర్చుకుంటాను, ముందు మాతృభూమి రుణాన్ని తీర్చుకొని నీకు ఎప్పుడు అవసరమైనా నేను వచ్చి నిన్ను చేస్తానని చెప్పి తల్లి అంతిమ దిశలో ఉన్నప్పుడు ఆమె కావాల్సిన కార్యక్రమాలన్నీ జరిపి తల్లి రుణం తీర్చుకున్న మహానుభావుడు.
తర్వాత ఆయన మన కోసమని అమెరికా వెళ్ళి అమెరికాలో చాలా కష్టాలు పడ్డాడు. వెళ్ళటానికి కానీ చాలా కష్టాలు పడ్డాడు. దేవుడు ఉన్నాడా లేడా అని వితండవాదం చేసే ఈ రోజుల్లో, ఆ రోజుల్లోనే దేవుడు ఉన్నాడని దేవుడు ఆ చేసే పనులకి నిదర్శనంగా చాలా చెప్పాడు. ఒకరోజు భిక్ష దొరకకపోతే అలాగే ఉంటే ఆయన కూర్చొని ధ్యానం చేసుకుంటూ ఉంటే ఎవరో ఒకళ్ళు తీసుకొచ్చి విస్తరలో ఇంకా భోజనం చేయలేదు కదా స్వామి, భోజనం చేయండి అని చెప్పారంట. మరి దేవుడు ఉన్నాడా లేడా? గ్రంథాలు మనకు తిరగేయాల్సిన పని లేదు, చేసేవాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు ప్రవచనాలు చెప్తున్నారు. కానీ ఇలాంటి ఆధారాలు మరి శ్రీ రామకృష్ణ పరమహంసని చేరే ముందు కూడా మీరు నిజంగా దేవుడిని చూసారా, ఎక్కడున్నాడు, నేను దేవుడి కోసం అరటి తోటలో ఆంజనేయ స్వామి ఉంటాడని చెప్పి వెళ్ళామని చెప్పారు. నాంటెల్లో చాలా వివరంగా మేము ఇంటర్మీడియట్ చదివే రోజుల్లోనే ఇంటర్మీడియట్లోనే మాకు నాంటెలుగా వివేకానందుడి గురించి చెప్పేవాళ్ళు. అప్పుడే నేను వివేకానందుడి గురించి చాలా ఇన్స్పైర్ అయ్యాను. ఆయన గురించి తెలుసుకోవాల్సిన జీవితంలో చాలా ఉన్నాయి అనిపించింది. మరి రామకృష్ణ పరమహంస దగ్గరికి వెళ్ళి ఆయన కాళీ భక్తుడు, ఇద్దరి కలయిక అపూర్వం, ఆనందకరం, ప్రపంచానికి ఒక దివ్య తేజస్సునిచ్చారు ఇద్దరు కూడా. అలాంటి గొప్ప వ్యక్తులు మరి దీక్ష పూని ప్రజల కోసం సర్వం త్యాగం చేసేసి సన్యాసి జీవితానికి వచ్చారు. సన్యాసి జీవితానికి రాబోయే ముందే ఆలోచించుకున్నాడంట. చక్కగా వివాహం చేసుకొని కుటుంబ సౌఖ్యాలు అనుభవిస్తూ మరి పిల్లల్ని కని పెంచి పెద్ద చేసి దేశానికి ఆ పౌరుల్ని తయారు చేయటమా, లేదా దేశ కీర్తి ప్రతిష్టలను ఇనుమడించే విధంగా దేశంలో ఉన్న ప్రజల యొక్క కష్టాలని సుఖాలని తీర్చే విధంగా చేయాలని ఆలోచించి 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 చివరికి కరెక్ట్ అయినంటే సరైన మార్గాన్ని ఎన్నుకుని సన్యాసి జీవితానికి వచ్చాడు. అలాంటి సన్యాసులు మనకి చాలా ఆదర్శం. ఇప్పటికీ ఎక్కడ స్కూల్లో చూసినా కూడా ఆ వివేకానందుడి స్ఫూర్తితో రాసిన కొటేషన్స్ ఉంటాయి, స్లోగన్స్ ఉంటాయి. అవన్నీ కూడా చాలా స్ఫూర్తిదాయకంగా ఉంటాయి. నేటికి కూడా యువకులకు ఇనప కండరాల యువకులు ఏదైనా చేయగలుగుతారని చెప్తాడు. మన కీర్తి ప్రతిష్టలు పెంచడానికి అమెరికా పోయిన తర్వాత అక్కడ ప్రపంచ మహాసభలు జరుగుతున్నప్పుడు మతానికి సంబంధించి ఆయనకు మాట్లాడటానికి అవకాశం ఇవ్వాల. దైవవశాత్తు ఎలాగో ప్రవేశం దొరికింది. దొరికిన తర్వాత ఒక 5 నిమిషాలు మాట్లాడమన్నారు. కానీ అక్కడ సభలలో ఎవరి మతానికి సంబంధించి వాళ్లే మాట్లాడుకుంటున్నారు, ఎవరి మతానికి సంబంధించి. కానీ వివేకానందుడు మాత్రమే తొలిసారిగా సోదరి సోదరిమణులారా అని ప్రబోధించి వాళ్ళని సంబోధించిన ఒకే ఒక్క మొట్టమొదటి వ్యక్తి మహానుభావుడు ఎవరంటే వివేకానందుడు. సోదరి సోదరిమణులారా అనగానే ఆ కొత్త వింత శబ్దానికి సభలో ఆ జనసందోహం చప్పట్లు మారుమ్రోగి 5 నిమిషాల పాటులో ఆగలేదంట. ఆ సభలో ఆయన అనర్గళంగా ప్రసంగించి ఆ వాళ్ళని తన్మయులను చేశాడు. ఎంతసేపు అనేది కూడా ఆలోచించుకోలేకపోయారు. 5 నిమిషాలు అన్నది అరగంట అయినా కూడా తేరుకోలేకపోయారు. చివరికి ఎంత గొప్ప వ్యక్తి ఎక్కడి నుంచి వచ్చాడు, భారతదేశం నుంచి వచ్చాడు అని చెప్పి అప్పుడు గుర్తించారు ఆయన గొప్పతనాన్ని. The times of India అప్పటికప్పుడు రాత్రికి రాత్రి అది ప్రచురించి తెల్లారేసరికి పత్రిక ప్రచురించేసరికి దేశం మొత్తం వ్యాపించిపోయింది ఆ పేరు అంతా కూడా. వివేకానందుడు అంట ఎవరో భారతదేశం నుంచి వెళ్ళిన ఒక సన్యాసి ప్రపంచ మహాసభల్లో ఇంతగా ఆయన మన గొప్పతనాన్ని గురించి చెప్తే ప్రపంచం అంతా కూడా శ్లాఘిస్తుంది అని రాస్తే ఆ గొప్పతనాన్ని తెలుసుకుని అప్పటికప్పుడు దేశంలో ఉన్న అధికార యంత్రాంగం అంతా కూడా అలర్ట్ అయిపోయి ఆయన వస్తున్నాడని చెప్పి తర్వాత ఆయనకి ఘనంగా స్వాగత సత్కారాలు ఏర్పాటు చేసి ఆయన వచ్చే నావ దగ్గర సిద్ధంగా ఉన్నారు. మహారాజు, మైసూర్ మహారాజు ఆయన వెళ్ళి, స్వామి నా తల మీద పెట్టు మీ కాళ్ళు, తొలిసారి భారతదేశానికి ఇంత గొప్పతనాన్ని తీసుకొచ్చారు మీరు, నా శిరస్సు మీద మీ పాదాల నుంచి దిగండి అంటే, లేదు లేదు, నా మాతృభూమి స్పర్శే నాకు ఆనందాన్ని ఇస్తుంది అని చెప్పి కాలు పెట్టి మాతృభూమి ఆ మట్టిని కళ్ళకద్దుకున్న మహానుభావుడు. అమెరికాలో ఆ హంసతూలిక తల్పాల మీద ఆ సకల సౌకర్యాలు అమర్చి వాళ్ళు పెడితే అవన్నీ త్యజించి నా భారతదేశంలో కనీస సౌకర్యాలు కూడా తీరని భారతీయులు ఉన్నారు, నా దేశ ప్రజలకు ఎప్పటికీ దరిద్రం తీరుతుందో అని వెక్కి వెక్కి ఏడ్చిన గొప్ప మహానుభావుడు. అలాంటి ఆ వివేకానందుడికి ఎంత రుణపడి ఉన్నదో భారత జాతి. మరి అందుకని అలాంటి మహానుభావుడి గురించే మరి గుమ్మన గారి లక్ష్మీ నరసింహ శర్మ రాశారేమో నాకు అనిపించిందండి. అందుకని నేను ఈ ఫోటోలు అవి మీకు చూపించడం జరుగుతుంది. ఒక్కసారైనా జీవితంలో ఎప్పుడు కూడా వివేకానందుడిని ఆ ఫోటోని, దివ్యమంగళ విగ్రహం ఆ రూపాన్ని దగ్గర పెట్టుకుంటే మనందరికీ చాలా స్ఫూర్తిదాయకంగా ఉంటుందని మీకు పరిచయం చేస్తున్నా. చిన్ననాట 6 సంవత్సరాలు కూడా నిండని వయసులోనే రామాయణ భారత భాగవత గ్రంథాలని పూర్తిగా కంఠస్థం చేశాడంట. ఏకసంతాగ్రహి అనేదానికి ఉదాహరణ ఎవరంటే వివేకానందుడు. మరి ఇంత గొప్ప వ్యక్తి గురించి ఈరోజు ఇంత చక్కగా మాట్లాడే అవకాశం వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మీ పిల్లలకి ఈ పద్యాల్లో ఉన్న విషయాలు, వివరాలు తెలియచేయండి. పిల్లలు చూడలేదు, పిల్లలు ఆదరించలేదు, మనని పట్టించుకోవట్లేదు, మనకు గౌరవం ఇవ్వట్లేదు అని చెప్పి మనం చాలా బాధపడుతుంటాం. ఇలాంటి పద్యాలని ఇచ్చి వాళ్ళకి పరిచయం చేసి వీటిల్లో నీతులు మనకి మనం చెప్పక్కర్లా, రోజొకటి మనం చదువుతూ ఉంటే వాళ్ళు కూడా చూసి చదువుతారు. కాబట్టి ఇంత మంచి పద్యాన్ని ఇవ్వటం జరిగింది. శతకమధురిమ నిజంగానే మధురిమతో కూడిన ఈ పద్యం ఇది. ఇంత మంచి పద్యాన్ని మీరు ఆదరిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. తప్పకుండా ఆ వీడియోని చివరిదాకా చూడండి, మీ అభిప్రాయాలు తెలియచేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. వ్యూస్ బాగా వస్తున్నాయి కానీ టైం కలిసి రాలేదు, కొంచెం నాకు టైం ఇవ్వండి. ఉంటాను, ధన్యవాదాలు. మీ వెంకటరత్నం. నమస్తే.